సో ఈ ఐదు వందలకి మనకు ఐదు వందల bmyt పాయింట్ ఇస్తుందండి. ఈ bmyt పాయింట్ అని మనం ఏదైతే థాయిలాండ్ ప్యాక్ టూర్ ప్యాకేజెస్ ఉన్నాయో ఆ ప్యాకేజ్ కొనుగోలు చేసేటప్పుడు ఈ ఐదు వందలు మినహాయిస్తారు. డొమెస్టిక్ టూర్ కానీ ఇంటర్నేషనల్ టూర్ కానీ ఈ ఐదు వందల bmyt ఫండ్ని మనం వాడుకోవచ్చు. ఇంకా కంపెనీల ప్రొడక్ట్స్ కూడా ఉంటాయండి, వెల్నెస్ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. వాటిని కొనుగోలు చేయడానికి ఈ ఫండ్ని డెబ్బై ఐదు శాతం మనం వాడుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఆదాయం కావాలి అంటే కేవైసీ అనేది కంపల్సరీ చేసుకోవాలండి. మన PAN card, Aadhaar card, bank details అనేవి కంపెనీకి లోడ్ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇక్కడ మనం ఏదైతే ఐదు వందల ఇరవై రూపాయలు కట్టామో దీన్ని మనము మన ఐడిలో డైలీ టాస్క్ అని ఒకటి ఉంటుందండి. డైలీ టాస్క్ అని ఒకటి ఉంటుంది. దీన్ని గనక మనం ఒక టెన్ సెకండ్స్ గనక మనం చూసినట్లయితే రోజు మనకు రెండు వం రెండు రూపాయలు మనకు యాడ్ అవుతాయి. ఈ విధంగా ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు మనం పొందే వరకు మనం డైలీ టాస్క్ లో మనం పాల్గొనొచ్చు. సో ఐదు వందల ఇరవై రూపాయలతో మనం జాయిన్ అయ్యాము. డైలీ ఒక టెన్ సెకండ్స్ డైలీ టాస్క్ కనుక చూసినట్లయితే ఈ ఐదు వందల ఇరవై రూపాయలు మనం ఈ విధంగా పొందవచ్చు. తర్వాత దీంతో పాటు ఐదు వందల bmyt ఫండ్ అండి. సో మొత్తం కలిపితే మనకు వెయ్యిన్ని ఇరవై ఐదు రూపాయలు కస్టమర్కి వచ్చేస్తుంది. మరి ఈ ఈ డైలీ టాస్క్ అనేది ఒకవేళ మన కంపెనీలో పనిచేస్తూ ఒక ఐదు వందల ఇరవై రూపాయల ఆదాయం దాటింది అంటే డైలీ టాస్క్ రెండు రూపాయలు ఆగిపోతుందండి. ఒకవేళ మీరు కంపెనీ ఏమీ పని చేయకపోతే రోజు మీరు డైలీ టాస్క్ లో టెన్ సెకండ్స్ కనుక పార్టిసిపేట్ చేస్తే ఈ విధంగా మనము వెయ్యిన్ని ఇరవై ఐదు రూపాయలు తిరిగి పొందొచ్చండి. సో ఈ వెయ్యిన్ని ఇరవై ఐదు రూపాయలతో మనం ప్రొడక్ట్స్ కొనుగోలు చేయొచ్చు, టూర్ ప్యాకేజెస్ కూడా మనం పర్చేజ్ చేయొచ్చు. వండర్ఫుల్ అండి. కస్టమర్ కట్టినటువంటి ఐదు వందల రూపాయలకి వెయ్యిన్ని ఇరవై ఐదు రూపాయలు ఇక్కడ పొందేటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ ఇకపోతే కంపెనీలో డైలీ లక్కీ డ్రాలో పాల్గొనే ఒక అవకాశం ఉందండి. డైలీ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మరి ఈ లక్కీ డ్రా అంటే ఏంటి? మనం వంద రూపాయలతో ఇందులో ఈ లక్కీ డ్రాలో మనం పాల్గొనవచ్చు. ఒక హండ్రెడ్ యూటిలిటీ వాల్యూ తీసుకొని ఈ లక్కీ డ్రాలో మనం పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ విధంగా వెయ్యి మందికి అవకాశం ఉంటుందండి. వెయ్యి మంది ఎప్పుడైతే పాల్గొంటారో అప్పుడు లక్కీ డ్రా పూర్తవుతుంది. అందులో నుంచి ఒక ఇరవై మందిని విన్నర్స్ గా కంపెనీ ప్రకటిస్తుంది. ఆ ఇరవై మందికి two nights and three days చక్కని టూరిస్ట్ ప్లేస్ లో, చక్కని టూరిస్ట్ ఏరియాలో వీళ్ళకి ట్రైనింగ్ అనేది ఇస్తుందండి. మరి ఈ two nights and three days అక్కడ అకామిడేషన్, టిఫిన్, లంచ్, డిన్నర్ అన్ని ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ త్రీ డేస్ కూడా. సో మరి మిగతా తొమ్మిది వందల ఎనభై మంది ఎవరైతే పార్టిసిపేట్ అయ్యి విన్ కారో మరి వాళ్ళకి ఈ మిగిలిన తొమ్మిది వందల ఎనభై మందికి హండ్రెడ్ bmyt ఫండ్ ఇస్తుందండి. మళ్ళీ ఈ హండ్రెడ్ bmyt ఫండ్ ద్వారా మనం టూర్ ప్యాకేజ్ కైనా వాడుకోవచ్చు, ఈ ఫండ్ని ప్రొడక్ట్స్ అయినా మనం పర్చేజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇకపోతే కంపెనీలో నాలుగు రకాల ఇన్కమ్ సోర్స్ ఉన్నాయండి, ఫోర్ ఇన్కమ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో మొదటిది వచ్చేసి షేర్ మ్యాచింగ్ బోనస్ అండి. మొదటిది మొదటి income share matching bonus. So మరి షేర్ మ్యాచింగ్ బోనస్ ఎలా తీసుకోవాలి? ప్రతిరోజు మనం ఏదైతే జాయినింగ్స్ ఇస్తామో ఆ జాయినింగ్ ద్వారా మనకు వచ్చేటువంటి ఇన్కమ్ అండి. సో ఇక్కడ రెండు గ్రూపులను మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుందండి. ఒకటి ఆర్గనైజేషన్ వన్, రెండు ఆర్గనైజేషన్ టూ. మన భాషలో లెఫ్ట్ టీమ్, రైట్ టీమ్ అనుకుందాం. మన భాషలో సాధారణంగా లెఫ్ట్ టీమ్, రైట్ టీమ్ అండి. Left right. మరి లెఫ్ట్ టీమ్ రైట్ టీమ్ లో ఫస్ట్ మనం one is to two, two is to one అనేటువంటి కండిషన్ మనం పూర్తి చేయాలి. లెఫ్ట్ టీమ్ లో ఒక జాయినింగ్, రైట్ టీమ్ లో రెండు జాయినింగ్. దీన్ని ఒక జతలాగా కన్సిడర్ చేసి మనకు పేఅవుట్ రిలీజ్ అవుతుంది. ఒక ఐడి ఫ్లాష్ అవుట్ అయిపోతుందండి. ఇది ఫస్ట్ టైం మాత్రమే. ఆ తర్వాత నుంచి ప్రతి వన్ is to one కి మనకు కమిషన్ రిలీజ్ చేస్తుంది. సో దీన్ని one is to two, two is to one condition అంటామండి. మరి ఇక్కడ ఈ షేర్ మ్యాచింగ్ బోనస్ మనం ఐదు వందల ఇరవై ఐదు రూపాయలతో వచ్చినప్పుడు రోజుకి ఎన్ని జతలు తీసుకోవచ్చు? మాక్సిమం పది జతలండి. రోజుకి టెన్ పెయిర్స్ మాత్రమే మనం తీసుకోవచ్చు. లేదా దీనికి పది రెట్ల ఇన్కమ్ ఐదు వేల ఇన్కమ్ పొందొచ్చు. మనం పే చేసేటువంటి ఐదు వందల ఇరవై రూపాయల ద్వారా రోజుకి పది జతలు లేదా టోటల్ మాక్సిమం సంపాదన సంపాదన ఎంత అంటే ఐదు వేల వరకు ఉంటుంది. ఒకవేళ మీరు ఇప్పుడు పది జతల సీలింగ్ లో ఉన్నారు, ఒకటో రోజు, రెండో రోజు లేదా అదే రోజు మీ మీకు కనుక పదకొండు జతలో, పన్నెండు జతలో, పద్దెనిమిది జతలో, ఇరవై జతలో వచ్చినట్లయితే మరి ఇక్కడ మనం పది జతల కెపాసిటీలో ఉన్నాం కాబట్టి వీటికి మనం కంపెనీ చెల్లించదు. మరి ఏం చేయాలి? ఇమ్మీడియట్లీ మనం ఎప్పుడైతే పది జతల కంటే ఎక్కువ జతలు మ్యాచ్ అవుతున్నాయో ఇమ్మీడియట్లీ మళ్ళీ మనం ఫైవ్ ట్వంటీ ఫైవ్ టాప్అప్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ ఫైవ్ ట్వంటీ ఫైవ్ టాప్అప్ చేసుకుంటామో అప్పుడు పది జతల కెపాసిటీ కాస్త మనకు ఇరవై జతలకి పెరిగిపోతుంది. టోటల్ సంపాదించుకునేటువంటి ఆదాయము మనము పది వేలకు పెరిగిపోతుంది. టెన్ థౌజండ్ మ్యాక్సిమం ఇన్కమ్ తీసుకోవచ్చు. మరి ఇప్పుడు మనం ఇరవై జతల కెపాసిటీలో ఉన్నాం.
మళ్ళీ ఒక వారానికి ఇరవై జతలు దాటిపోయింది, ఇరవై ఐదు పేర్లు లేదా ముప్పై పేర్లు వచ్చినాయి. అప్పుడు అప్పుడు మళ్ళీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ టాప్అప్ చేసుకోవాలి. ప్రతి ఐదు వందల ఇరవై రూపాయల టాప్అప్కి మనకు పది జతలు యాడ్ అవుతూ ఉంటాయి. టెన్ పెయిర్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి. ప్రతి ఐదు వందల ఇరవై ఐదు రూపాయలకి మనకు ఐదు వేలు చొప్పున మనకు విత్డ్రాల్ కెపాసిటీ పెరిగిపోతూ ఉంటుంది. సో మరి ఈ విధంగా ఎన్నిసార్లు చేసుకోవచ్చు అంటే మాక్సిమం మనకు హండ్రెడ్ టైమ్స్ చేసుకోవచ్చు అండి. వంద సార్లు మనం టాప్అప్ చేసుకోవచ్చు. టాప్అప్ చేసిన ప్రతిసారి సీనియర్స్ కి కమిషన్ రిలీజ్ అవుతుంది. అంటే మాక్సిమం కెపాసిటీ, పెయిర్స్ కెపాసిటీ ఎంత అంటే థౌజండ్ పెయిర్స్ అండి. ఒక రోజుకి వెయ్యి జతలు తీసుకోవచ్చు. సో పవర్ అనేది లైఫ్ టైం క్యారీ ఫార్వర్డ్ అండి. మరి ఇక్కడ జత యొక్క రేట్ ఎలా డిసైడ్ అవుతుంది అంటే హైపర్ బైనరీ ఫార్ములా ద్వారా అండి. హైపర్ బైనరీ ఫార్ములా ద్వారా ఏ రోజు జత యొక్క రేటు ఆ రోజు మారిపోతుంటుంది. మరి హైపర్ బైనరీ ఫార్ములా అంటే ఏంటి? సో టోటల్ కంపెనీలో ఆ రోజు వచ్చినటువంటి బిజినెస్ అండి. టోటల్ కంపెనీ వచ్చినటువంటి బిజినెస్ అంటే వంద పీవీలు వచ్చినట్టయితే ఒక పీవీ యొక్క రేటు రెండు వందల చొప్పున తీసుకొని divided by number of matching persons. So ఇక్కడ వంద పీవీలు ఇంటూ రెండు వందలు అంటే ఇరవై వేల రూపాయలు. ఎంతమందికి షేర్ అంటే మూడు వందల మందికి షేర్. అప్పుడు జత యొక్క రేట్ ఎంత అంటే అరవై ఆరు రూపాయలండి. ఒకవేళ ఇది గనక నూట యాభై మందికి మ్యాచ్ అయినట్లయితే, వన్ ఫిఫ్టీ మెంబర్స్ కి మ్యాచ్ అయితే జత యొక్క రేటు నూట ముప్పై మూడు రూపాయలండి. ఒకవేళ వంద మందికి మ్యాచ్ అయితే జత యొక్క రేటు రెండు వందలండి. ఈ విధంగా మాక్సిమం పెయిర్ యొక్క రేటు టూ హండ్రెడ్ రూపీస్ వరకు ఇస్తుంది. మినిమం ఎంతైనా రావచ్చు. ఆ రోజు వచ్చిన మ్యాచింగ్ మీద మనకి పీవీ యొక్క రేటు డిసైడ్ అవుతుందండి. నెక్స్ట్ ఇంకొక ఇన్కమ్ అండి, అద్భుతమైన ఇన్కమ్ అండి ఫ్రెండ్స్. ఇది ఒక వింత రకమైన ఇన్కమ్ అండి, అప్లైన్ బోనస్. Upline bonus ఇంతవరకు నెట్వర్క్ ఇండస్ట్రీలో అప్లైన్ దగ్గర నుంచి ఒక్క రూపాయి ఆదాయం ఇచ్చినటువంటి కంపెనీ లేదండి. మరి ఇక్కడ మన కంపెనీలో ఫైవ్ అప్లైనర్స్, మన దగ్గర ఉన్నటువంటి ఐదుగురు అప్లైన్ దగ్గర నుంచి మనము ముప్పై ఐదు శాతం thirty five percent additional income daily మనకు వచ్చేటువంటి హైపర్ బైనరీ తీసుకుంటూ మన పైన ఉన్నటువంటి ఐదుగురు అప్లైన్ దగ్గర నుంచి మనం ఆదాయం పొందవచ్చు. మన మొదటి అప్లైన్ దగ్గర నుంచి మనము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకోవచ్చండి. మన మొదటి అప్లైన్ దగ్గర నుంచి మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం కమిషన్ తీసుకోవచ్చు.
సో మీ ఫస్ట్ అప్లైన్ ఎవరైతే ఉంటారో అతనికి వచ్చేటువంటి డైలీ హైపర్ బైనరీ నుంచి ఇరవై ఐదు శాతం అండి, ఇరవై ఐదు శాతం పక్కన పెడుతుంది. సో ఎగ్జాంపుల్, ఇతనికి వంద రూపాయలు వచ్చాయనుకోండి, hyper binary share matching bonus వంద రూపాయలు వస్తే దీంట్లో ఇరవై ఐదు రూపాయలు పక్కన పెట్టి ఇతను ఎంత మందికి డైరెక్ట్ స్పాన్సర్ ఇచ్చి ఉంటాడో అంతమందికి పంచుతుంది. ఉదాహరణకు ఇతను పది మందికి ఇచ్చి ఉన్నట్లయితే మనిషికి రెండున్నర చొప్పున పంచుతుంది. సో మరి ఈ ఆదాయం తీసుకోవాలి అంటే ఒక కండిషన్ ఉందండి. మీకు మీ అప్లైన్ దగ్గర నుంచి ఆదాయం కావాలంటే మీరు టెన్ మెంబర్స్కి స్పాన్సర్ ఇచ్చి ఉండాలి. అప్పుడు మన మొదటి అప్లైన్ దగ్గర నుంచి ఇరవై ఐదు శాతం పక్కన పెట్టి మన పంచుతుంది. సెకండ్ అప్లైన్ దగ్గర నుంచి మనకి ఫోర్ పర్సెంట్ పంచుతుంది కంపెనీ. థర్డ్ అప్లైన్ దగ్గర నుంచి మనకు త్రీ పర్సెంట్ పంచుతుంది. నెక్స్ట్ ఫోర్త్ అప్లైన్ దగ్గర నుంచి మనకు టూ పర్సెంట్ పంచుతుంది. ఫిఫ్త్ అప్లైన్ దగ్గర నుంచి మనకి వన్ పర్సెంట్ అనేది పెంచడం జరుగుతుంది. ఫిఫ్త్ అప్లైన్ దగ్గర నుంచి వన్ పర్సెంట్ మనం తీసుకోవచ్చు. ఈ విధంగా థర్టీ ఫైవ్ పర్సెంట్ అండి. ఒకవేళ మన ఫస్ట్ అప్లైన్ కనుక ఒక లక్ష రూపాయల షేర్ మ్యాచింగ్ బోనస్ వచ్చినట్లయితే దీంట్లో పాతిక వేలండి. ఇతను పది మందికి స్పాన్సర్ ఇచ్చినట్లయితే ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలండి. ఒక్కసారి కనుక మనం టెన్ డైరెక్ట్ ఇచ్చి వదిలేసినామంటే లైఫ్ టైం సీనియర్స్ నుంచి మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. మరి ఈ ఇన్కమ్ తీసుకోవాలంటే కండిషన్ మీరు టెన్ మెంబర్స్ కి డైరెక్ట్ గా స్పాన్సర్ ఇచ్చి ఉండాలి. మరి టెన్ డైరెక్ట్ కి ఎటువంటి కండిషన్ లేదండి. అంటే మీరు పది రోజుల్లో చేస్తారా, ముప్పై రోజుల్లో చేస్తారా, సో మీ ఇష్టం. ఒకే రోజు చేస్తారా, దీనికి టైం లిమిట్ అంటూ లేదు. ఎప్పుడైతే మీరు టెన్ డైరెక్ట్ చేస్తారో అప్పుడు మన పైన ఉన్న ఐదుగురు సీనియర్స్ దగ్గర నుంచి ఈ చక్కని ఆదాయాన్ని మనం పొందొచ్చండి. ఇంతవరకు నెట్వర్క్ ఇండస్ట్రీలో అప్లైన్ నుంచి అర్ధ రూపాయి కూడా కింద వాళ్ళకి వచ్చిన దాఖలాలు లేవండి. అనా పైస కూడా వచ్చింది లేదు. మొట్టమొదటిసారి నెట్వర్క్ ఇండస్ట్రీలో మన సీనియర్స్ నుంచి జూనియర్స్ ఇన్కమ్. ఇప్పటి వరకు చరిత్రలో కింద వాళ్ళు పనిచేస్తే పై వాళ్ళకి పైస వచ్చాయి, కానీ పై వ్యక్తి నుంచి కింద వ్యక్తికి ఒక్క పైసా రాలేదండి. సో మొట్టమొదటిసారి the beauty of board my trip is upline bonus. మన అప్లైన్ నుంచి మనకి ముప్పై ఐదు శాతం అదనపు ఆదాయం పొందేటువంటి అవకాశాన్ని కంపెనీ ఇచ్చిందండి. సో మన పైన ఉన్నటువంటి సీనియర్స్ నుంచి కింద ఉన్న జూనియర్ సంపాదన పంచడం అనేది ఒక బోర్డ్ my trip కే సాధ్యపడింది. ఇంతవరకు నెట్వర్క్ ఇండస్ట్రీలో అప్లైన్ నుంచి డౌన్ లైన్ కి ఆదాయం లేదండి. ఫస్ట్ టైం అలాంటి ఆదాయాన్ని మనం సృష్టించాము Board my trip company ద్వారా. నెక్స్ట్ మూడో ఇన్కమ్ బెనిఫిట్ అండి, ఇది ఇంకా అద్భుతమైన ఇన్కమ్ అండి. Down line referral bonus. Down line referral bonus ఎంత పొందొచ్చు తెలుసా? అరవై శాతం my friends, అరవై శాతం డైలీ వచ్చేటువంటి బోనస్ కాకుండా అరవై శాతం అడిషనల్ అదనపు ఆదాయం, అరవై శాతం అదనపు ఆదాయం పొందేటువంటి అవకాశం అండి. Sixty percent. నీ ఫస్ట్ డైరెక్ట్ స్పాన్సర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మరి ఫ్రెండ్స్, యాభై శాతం మనం పొందొచ్చు. మరి ఈ ఆదాయం కావాలంటే మీరు ఎంతమందికి స్పాన్సర్ ఇచ్చి ఉండాలండి? టెన్ డైరెక్ట్ ఇచ్చి ఉండాలి. ఈ టెన్ డైరెక్ట్ లో one person one person success అయినా చాలు, డైలీ నీకు ఇన్కమ్. మ్యాచింగ్ తో సంబంధం లేదండి. మీరు కనుక టెన్ డైరెక్ట్ ఇచ్చినట్లయితే టెన్ డైరెక్ట్ లో ఒక వ్యక్తి రోజు వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నట్లయితే దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ my friends ఐదు వందల రూపాయలు నీ ఇన్కమ్. ఈ విధంగా ఈ పది మందిలో రోజు ఎవరో ఒకళ్ళు వెయ్యి రూపాయలు సంపాదించిన రోజుకు ఐదు వందలు, ఈ విధంగా నెలకు ముప్పై రోజులకి నీ ఇన్కమ్ ఎంత అంటే పదిహేను వేల రూపాయలు my friends. ఇవాళ డిగ్రీలు చదివిన వాళ్ళకి, పీజీలు చదివిన వాళ్ళకి కూడా పదిహేను వేలు నెలకు రావడం కష్టంగా ఉందండి. అలాంటిది ఇక్కడ మీరు గనక ఒక మంచి యాక్టివ్గా ఉన్న పర్సన్, ఒక్క వ్యక్తికి గనక మీరు చక్కగా ఈ వర్క్ నేర్పించినట్లయితే అతను తీసుకునే ఆదాయంలో రోజు యాభై శాతం అదనంగా మీకు మరి ఫ్రెండ్. సో ఇక్కడ ఒక్కొక్కలము ఈ టెన్ డైరెక్ట్ కి టెన్ డైరెక్ట్ చేయడానికి ఒక్కొక్కరం ముప్పై రోజులు సమయం తీసుకున్నా, ముప్పై రోజుల్లో పది మంది మనం టార్గెట్ పెట్టుకున్నా నూట యాభై రోజుల్లో మన ఇన్కమ్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి my friend. Ten direct కి మీరు థర్టీ డేస్ టైం తీసుకున్నారు. మళ్ళీ ఈ పది మందికి మళ్ళీ ముప్పై రోజులు టైం ఇచ్చారండి, థర్టీ డేస్ టైం ఇచ్చారు మీరు. థర్టీ డేస్ లో ఈ పది మంది పది మందిని తీసుకొస్తే హండ్రెడ్ మెంబర్స్ my friend. మరి ఈ వంద మంది ఈ వంద మంది ఒక్క పదివేలు సంపాదించినారా రోజుకి? వంద మంది కలిపి పదివేలు సంపాదించినారా? సో ఈ వంద మంది ఏ లెవెల్లో ఉంటారంటే మనకు లెవెల్ టూలో ఉంటారండి. మరి ఇక్కడ లెవెల్ టూలో వంద మంది ఉన్నారు. ఈ వంద మందిలో అందరూ కలిపి రోజొక్క పదివేలు సంపాదిస్తే లెవెల్ టూలో మనకి ఫోర్ పర్సెంట్ అండి కమిషన్.
డైరెక్ట్ రిఫరల్ ఫోర్ పర్సెంట్ అంటే వెయ్యికి మనకి ఇక్కడ వందకు నాలుగు రూపాయలు, వెయ్యికి నలభై, పదివేలకి నాలుగు వందల రూపాయలండి. మరి వంద మంది ఉంటే వంద మంది కలిసి ఒక పదివేల ఆదాయం తీసుకోలేరా? ఒక్కొక్కళ్ళని చెప్పట్లేదు ఇక్కడ, వంద మంది కలిపి పదివేల ఆదాయం తీసుకుంటే ఈ పదివేల మీద మీకు ఫోర్ పర్సెంట్ అంటే నాలుగు వందల రూపాయలండి. ఈ విధంగా ప్రతిరోజు వాళ్ళు పదివేల ఆదాయం తీసుకుంటే నాలుగు వందలు ఇంటూ ముప్పై అంటే మీ ఇన్కమ్ పన్నెండు వేల రూపాయలండి. Twelve thousand rupees second level మీద. మళ్ళీ లెవెల్ త్రీ అండి, లెవెల్ త్రీ. ఈ లెవెల్ త్రీలో ఈ వంద మంది కనుక మళ్ళీ ముప్పై రోజులు సమయం తీసుకొని థర్టీ డేస్ టైం తీసుకొని వీళ్ళు కూడా పది మందిని తయారు చేయగలిగితే థర్డ్ లెవెల్లో మనకి వెయ్యి మంది ఉంటారండి, థౌజండ్ మెంబర్స్ ఉంటారు. మరి ఈ థౌజండ్ మెంబర్స్ కలిపి ఒక పదివేలు ఆదాయం తీసుకోలేరా? మరి లెవెల్ త్రీలో ఎంత అండి పర్సంటేజ్? త్రీ పర్సెంటేజ్ అండి. పదివేల మీద త్రీ పర్సెంటేజ్ అంటే మూడు వందల రూపాయలండి. మరి ఈ విధంగా వెయ్యి మంది కలిపి రోజు ఒక పదివేలు చెప్తున్నాం, మనం లక్షలని చెప్పట్లేదండి. పదివేల మీద మూడు వందలు, మూడు వందలు ఇంటూ ముప్పై రోజులు కనుక వేసినట్లయితే తొమ్మిది వేల రూపాయలు మన ఇన్కమ్ అండి, తొమ్మిది వేల రూపాయలు. మళ్ళీ ఈ వెయ్యి మంది థర్డ్ లెవెల్లో ఉంటే వీళ్ళకి ముప్పై రోజులు సమయం ఇచ్చేసి థర్టీ డేస్ లెవెల్ త్రీ అండి. లెవెల్ ఫోర్, లెవెల్ త్రీలో ఉన్న వాళ్ళకి మళ్ళీ ముప్పై రోజులు టైం సమయం ఇస్తే లెవెల్ ఫోర్లో ఈ వెయ్యి మంది పది మందిని తీసుకొస్తే పదివేల మంది అండి. మరి ఈ పదివేల మంది, ఈ టెన్ థౌజండ్ మెంబర్స్ ఒక పదివేలే తీసుకున్నారు అనుకుందాం, రోజుకి ఒక పదివేలే తీసుకున్నారు అనుకుందాం. ఈ పదివేలలో లెవెల్ ఫోర్ నుంచి టూ పర్సెంట్ మరి ఫ్రెండ్స్, టూ పర్సెంట్ అంటే రెండు వందల రూపాయలు మన ఆదాయం అండి. ఈ విధంగా రోజు రెండు వందలు వస్తూ ఉంటే రెండు వందల ఇంటూ ముప్పై రోజులు అండి మనకు ఆరు వేల రూపాయలు మన ఇన్కమ్ అండి ఫ్రెండ్, లెవెల్ ఫోర్ నుంచి. నెక్స్ట్ లాస్ట్ లెవెల్ అండి, లెవెల్ ఫైవ్. లెవెల్ ఫైవ్ మరి లెవెల్ ఫోర్ లో ఉన్న పదివేల మందికి ముప్పై రోజులు టైం ఇచ్చామండి, థర్టీ డేస్ టైం ఇచ్చాం. ముప్పై రోజుల్లో వీళ్ళు పది మంది తీసుకొస్తే పదివేలు ఇంటూ పది అంటే వన్ ల్యాక్ మెంబర్స్ అండి, one lakh members. So one lakh members.
మరి ఈ వన్ ల్యాక్ మెంబర్స్ పదివేలు సంపాదిస్తున్నారు అనుకుందాం, రోజుకి పదివేలే. ఈ పదివేల మీద వన్ పర్సెంట్ అండి మనకి ఫిఫ్త్ లెవెల్లో వన్ పర్సెంట్ మరి ఫ్రెండ్స్ వంద రూపాయలండి. వంద రూపాయలు ఇంటూ మనకి ముప్పై రోజులు రోజు వంద వంద వస్తూ ఉన్నట్టయితే మన ఇన్కమ్ మూడు వేల రూపాయలు my friend. So ఇక్కడ ఈ లెవెల్ ఇన్కమ్ నలభై ఐదు వేల రూపాయలండి. తక్కువలో తక్కువ మనం లెక్క కట్టింది, మనం లెక్క కట్టింది లక్షలు కోట్లు లెక్క వెళ్ళదండి. జస్ట్ పది పది వేల రూపాయలతో మనం కనుక చూసేటైతే ఒక్క నెలకి మినిమం కనీస పక్షం నలభై ఐదు వేల రూపాయలు తీసుకునే అవకాశం ఉందండి. మరి ఈ డైరెక్ట్ రిఫరల్ ఒకవైపే బిజినెస్ నడిచినా సరే మనకు వస్తుందండి. ఇక్కడ మ్యాచింగ్ తో సంబంధం లేదు, ఈ పక్క మ్యాచ్ అవ్వాలి ఆ పక్క మ్యాచ్ అవ్వాలి లేదు. మీ లీడర్స్ ఒకే వైపు ఉండి ఒకే వైపు పవర్ వెళ్ళినా సరే ఇలాంటి చక్కని ఆదాయాన్ని మనం పొందేటువంటి అవకాశము పుష్కలంగా ఉంది my friend. So ఈ డైరెక్ట్ రిఫరల్ బోనస్ అనేది అద్భుతమైన ఆదాయం అండి, అద్భుతమైన ఆదాయం. లీడర్ గనక ఈ ఆదాయాన్ని కనుక అబ్జర్వ్ చేశారు అంటే ఇక కంపెనీలో వ్యాపారము మన ఆదాయము తారా స్థాయికి ఎదిగిపోతుందండి. తర్వాత నెక్స్ట్ నాలుగవ ఇన్కమ్ అండి, ranks and rewards. Ranks and rewards. So కంపెనీలో మనకు ఒక ఇరవై ఐదు పీవీలు కనుక మ్యాచింగ్ అయితే లెఫ్ట్ టీంలో ఒక ఇరవై ఐదు జాయినింగ్స్, రైట్ టీంలో ఒక ఇరవై జాయినింగ్స్ వచ్చినట్టయితే ఒక రివార్డ్ పాయింట్. ఈ రివార్డ్ పాయింట్ మనం మూడు విధాలుగా పొందొచ్చండి. ఒకటి జాయినింగ్స్, లెఫ్ట్ లో ఒక ఇరవై ఐదు జాయిన్లు, రైట్ లో ఒక ఇరవై జాయినింగ్ వస్తే ఒక రివార్డ్ పాయింట్. ఒక రివార్డ్ పాయింట్ ఒక రేట్ ఎంత అంటే హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ ఇంకొక విధంగా ఎలా పొందొచ్చు అంటే లెఫ్ట్ టీమ్ లో ఒక వ్యక్తి టెన్ డైరెక్ట్ ఇచ్చినా ఒక రివార్డ్ పాయింట్ వస్తుంది, రైట్ టీమ్ లో టెన్ డైరెక్ట్ వచ్చినా ఒక రివార్డ్ పాయింట్ వస్తుంది. అలాగే టూర్ ప్యాకేజ్ అండి, లెఫ్ట్ లో ఒక టూర్ ప్యాకేజీ వచ్చినా ఒక రివార్డ్ పాయింట్ వస్తుంది, రైట్ లో టూర్ ప్యాకేజ్ వచ్చినా ఒక రివార్డ్ పాయింట్ వస్తుంది. ఈ విధంగా పది రివార్డ్ పాయింట్ కనుక వస్తే మనకు ఒక రివార్డ్ పాయింట్ వంద రూపాయలు చొప్పున మనకు ఇట్లా వెయ్యి రూపాయలు వస్తుంది. అప్పుడు మనం బ్రాంజ్ ర్యాంక్ చేరుకుంటాము. తర్వాత వంద రివార్డ్ పాయింట్ కనుక మనకు మ్యాచ్ అయితే, వంద రివార్డ్ పాయింట్ మ్యాచ్ అయితే మనకి వంద ఇంటూ వంద పదివేల రూపాయలు వస్తుంది, సిల్వర్ ర్యాంక్ చేరుకుంటాం. థౌజండ్ రివార్డ్స్ పాయింట్స్ మ్యాచ్ అయితే వన్ ల్యాక్ వస్తుంది, గోల్డ్ క్లబ్ ర్యాంక్ చేరుకుంటాం. తర్వాత టెన్ థౌసండ్ రివార్డ్ పాయింట్ వస్తే టెన్ ల్యాక్ అండి, ప్లాటినం ర్యాంక్ వస్తుంది. One lakh reward points match అయితే వన్ సిఆర్ అండి, diamond rank. To ten lakh reward point వస్తే మనకి టెన్ సిఆర్ అండి మిలియనర్. సో ఈ విధంగా my friend, ఈ రివార్డ్సే మనము లెవెన్ క్రోర్స్ అండి, పదకొండు కోట్లు మనం ఈ రివార్డ్స్ తీసుకోవచ్చు. ఆల్రెడీ ఈ కంపెనీలో పది లక్షల రివార్డు, ఐదు లక్షల రివార్డు తీసుకున్న వాళ్ళు కో కొలలండి. ఇది ఒక ప్రూవెన్ ప్రాజెక్ట్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవార్డ్స్ అండ్ రివార్డ్ తీసుకున్నారు. నేను కూడా ఈ కంపెనీ ద్వారా పది లక్షల రివార్డ్ తీసుకో తీసుకున్నానండి. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్రాంచైజ్ ఇన్కమ్ అండి. మీరు ఉన్నటువంటి పిన్ కోడ్ ఏరియాలో మీరు ఉన్నటువంటి పిన్ కోడ్ ఏరియాలో మీరు బిజినెస్ చేయదలుచుకుంటే మీరు ఇరవై ఐదు వేల రెండు వందలు ఇరవై ఐదు వేల రెండు వందలు కనుక కంపెనీకి పేమెంట్ చేస్తే మళ్ళీ ఈ ఇరవై ఐదు వేల రెండు వందలు మీకు వ్యాలెట్లో ఫండ్ ఇస్తుంది. ఈ ఫండ్ ద్వారా మీరు నలభై ఎనిమిది ఐడీలు యాక్టివేట్ చేసుకోవచ్చండి. ఫార్టీ ఎయిట్ ఐడీస్ యాక్టివేట్ చేయొచ్చు, నలభై ఎనిమిది ఐడీలు యాక్టివేట్ చేయొచ్చు. యాక్టివేట్ చేస్తారు, మళ్ళీ మీ డబ్బులు మీకు రీకవర్ చేసుకుంటారు. ప్రతి ఐడికి ట్వంటీ ఫైవ్ రూపీస్ మీకు కమిషన్ ఇస్తుంది కంపెనీ. ఒకవేళ మీరు యాక్టివేట్ చేసిన ఐడి కనుక మీ పిన్ కోడ్ ఏరియాలో కనుక ఉన్నట్లయితే ఇంకొక ఐదు రూపాయల కంపెనీ ఇస్తుంది. ఈ విధంగా ఫ్రాంచైజ్ ఓనర్స్ థర్టీ రూపీస్ పొందొచ్చు. అయితే ఈ ఇరవై ఐదు వేల రెండు వందల ఫండ్ని మీరు భారతదేశంలో ఎవరి ఐడిని యాక్టివేట్ చేయొచ్చు. అప్ లైన్ ఐడి యాక్టివేట్ చేయొచ్చు, డౌన్ లైన్ చేయొచ్చు, ప్యారలల్ లైన్ చేయొచ్చు. భారతదేశంలో ఎవరి ఐడిని యాక్టివేట్ చేయొచ్చు అండి. ఇకపోతే నెక్స్ట్ డిస్టిక్ అయితే రెండు లక్షల యాభై రెండు వేలు అండి. డిస్టిక్ మొత్తం మీకు కావాలంటే. స్టేట్ అయితే పన్నెండు లక్షల అరవై వేలు అండి. జోన్ అయితే పాతిక లక్షల ఇరవై వేలు అండి. సో నేను ఇక్కడ తెలంగాణ స్టేట్ తీసుకున్నానండి పన్నెండు లక్షల అరవై వేలతో. ఆంధ్ర తీసుకున్నానండి. వెస్ట్ జోన్ అండి. జోన్ అంటే నాలుగు రకాల జోన్లు ఉంటాయి. East zone, south zone, north zone, ఇట్లా జోన్లు ఉంటాయి. నేను వెస్ట్ జోన్ కూడా తీసుకున్నాను ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్తో. సో ఇక్కడ మనకు ఈ ఫండ్ అంతా కూడా ఐడి యాక్టివేషన్స్ కోసం మనం వాడవచ్చు. ఇకపోతే టర్మ్స్ అండ్ కండిషన్స్ అండి. Terms and conditions. So కంపెనీలో మినిమం విత్డ్రాల్ వచ్చేసి మనము మూడు వందల రూపాయలండి. మినిమం మూడు వందల రూపాయలు ఉంటేనే విత్డ్రా చేసుకోవచ్చు. మనం విత్డ్రా పెట్టిన ప్రతిసారి ఐదు శాతం టీడీఎస్ కడతాము గవర్నమెంట్ కి. మళ్ళీ ఈ టీడీఎస్ ని మనం కనుక IT file చేసుకుంటే మళ్ళీ మనం తిరిగి వస్తుందండి. తర్వాత ఫైవ్ పర్సెంట్ అడ్మిన్ ఛార్జ్ అండి, టెన్ పర్సెంట్ యూటిలిటీ అండి. ఈ యూటిలిటీ ఫండ్ ద్వారా మనం ప్రోడక్ట్ పర్చేస్ చేయొచ్చు, ప్యాకేజ్ పర్చేస్ చేయొచ్చు అండి. అలాగే టూర్ ప్యాకేజ్ యొక్క validity three sixty five days ఉంటుందండి. సో నెక్స్ట్ మినిమం పది రోజుల ముందు మనం ఇన్ఫార్మ్ చేయాలి టూర్ ప్యాకేజ్కి వెళ్ళాలంటే. అలాగే మనం పికప్ అండ్ డ్రాప్ కావాలంటే ఖచ్చితంగా నలుగురు కంపల్సరీ ఉండాలి. నలుగురు ఉంటేనే పికప్ అండ్ డ్రాప్ ఇస్తుంది. నలుగురు మనకు టీమ్గా వెళ్తే నలుగురు పైన ఎంతమంది వెళ్ళొచ్చు అండి. నలభై మంది వెళ్ళొచ్చు, వంద మంది, ఎంతమంది వెళ్ళొచ్చు. మినిమం నలుగురు ఉంటేనే వాళ్ళకు పికప్ అండ్ డ్రాప్ ఇస్తుంది. లేదా ఇద్దరు ఒకళ్ళు అలా వెళ్తే వాళ్ళే సొంత ఖర్చుతో హోటల్కి చేరుకోవాల్సి ఉంటుంది. పికప్ అండ్ డ్రాప్ అనేది ఇవ్వరు. తర్వాత కంపెనీలో మనం విత్డ్రాల్ పెట్టాలంటే కేవైసీ కంపల్సరీ అండి. అలాగే ఇన్కమ్ లిమిట్ అండి టెన్ ఎక్స్. మనము ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు మనం పే చేస్తే పే చేస్తే అక్కడ మన డబ్బులు ఐదు వందలు ఉంటాయి, ఇరవై ఐదు రూపాయలు జిఎస్టీ పోతుంది. ఈ ఐదు వందల మీద పది రెట్లు అండి, ఐదు వందల మీద టెన్ టైమ్స్ ఇన్కమ్ తీసుకోవచ్చు. అంటే ఐదు వేల రూపాయల వరకు మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. ఐదు వేల రూపాయల ఆదాయం ఎప్పుడైతే చేరుతామో అప్పుడు మళ్ళీ మనము ఇంకొక ఫైవ్ ట్వంటీ ఫైవ్తో టాప్అప్ చేసుకోవాలి. అప్పుడు మళ్ళీ మన విత్డ్రా లిమిట్ అనేది ఇంకొక ఐదు వేలకి జమ అవుతుంది. సో ఈ విధంగా మనము ఎప్పుడైతే పది రెట్ల ఆదాయం పొందుతామో అప్పుడు ఖచ్చితంగా టాప్అప్ చేసుకోవాలి. అలాగే డొమెస్టిక్ టూర్ అండి, ఇక్కడ మరి టాప్అప్ చేసుకున్నట్టు ప్రతిసారి మనకి ఐదు వందల bmyt పాయింట్లు వస్తున్నాయి. మరి వీటిని ఏం చేయాలి? ఈ విధంగా వచ్చిన bmyt పాయింట్ని ఇక్కడ రెండు వేల bmyt పాయింట్లు మనకు డొమెస్టిక్ టూర్కి వాడుకోవచ్చు. అలాగే నాలుగు వేల bmyt పాయింట్ని ఇంటర్నేషనల్ టూర్కి వాడుకోవచ్చు. మనం ఏదైతే టాప్అప్ చేస్తున్నామో ఫైవ్ ట్వంటీ ఫైవ్తో, ఆ ఫైవ్ ట్వంటీ ఫైవ్కి మనకు ప్రతి టాప్అప్కి ఐదు వందల bmyt పాయింట్లు యాడ్ అవుతుంటాయండి. ఈ ఐదు వందల bmyt పాయింట్ని ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అండి. ఎవరికైనా అప్ లైన్ డౌన్ లైన్ ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ టెన్ డైరెక్ట్ ఫామ్ లో ఉంది కాబట్టి మనం పది మందిని జాయిన్ చేయించాం. ఈ పది మంది దగ్గర ఐదు వందల bmyt పాయింట్ ఉన్నట్లయితే ఈ ఐదు వందల bmyt పాయింట్ ని ఎవరికో ఒకరు ట్రాన్స్ఫర్ చేసుకొని, సో ఈ నా ఐదు వేల bmyt పాయింట్లలో మనం నాలుగు వేలు ఇంటర్నేషనల్ కి వాడుకోవచ్చు, రెండు వేలు డొమెస్టిక్ వాడుకోవచ్చు. ఈ విధంగా ఈ bmyt పాయింట్ మనం రిటర్న్ చేసుకోవచ్చు అండి. సో ఇదండి చక్కని business plan. So thank you my friends. ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని చాలా కాన్సన్ట్రేషన్ తో విన్నందుకు.
Please like, share, and subscribe now.